అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నులందరికీ కూడా ప్రధాని మోదీ గారు భారీ శుభవార్తనైతే తీసుకొచ్చారు. ఇప్పటి వరకు కూడా పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా పద్దెనిమిది విడతల డబ్బులను విడుదల చేసినటువంటి మోదీ గారు ఇక తాజాగా పంతొమ్మిది విడత నిధుల కింద ఒక్కొక్క రైతుకు కూడా ఆరు వేల రూపాయలనైతే విడుదల చేయబోతున్నారు. ఇక ఈ ఆరు వేల రూపాయలు ఎందుకు విడుదల చేస్తున్నారు అంటే పీఎం కిసాన్ కింద మూడు విడతల్లో ఆరు వేల కదా వస్తుంది, మరి పంతొమ్మిది విడతలో ఒకేసారి ఆరు వేలు ఎందుకు వేస్తున్నారు ఏంటి? అలాగే ముందుగా ఈ బ్యాంక్ అకౌంట్లు కలిగిన రైతులకు డబ్బులు వేస్తున్నారు కాబట్టి ఏ రైతులకు డబ్బులు పడుతున్నాయి ఏంటి అనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా నేను వీడియోలోకి అయితే వెళ్ళి తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా మీరు చివరి వరకు చూడండి. మీరు ఎప్పుడైతే లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా వీడియోను చివరి వరకు చూడండి. చాలా చిన్న వీడియో ఇది, కేవలం రెండు లేదా మూడు నిమిషాలు మాత్రమే ఉంటుంది. తప్పకుండా చివరి వరకు చూస్తారని ఆశిస్తున్నాను. అంతేకాకుండా ఇలాంటి అప్డేట్స్ అన్ని కూడా మీరు మిస్ అవ్వకుండా మన ఛానల్ ద్వారా తెలుసుకోవాలంటే తప్పనిసరిగా వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు స్నేహితులకు ఈ వీడియో లింక్ అనేది మీరు వాట్సాప్ ఫేస్బుక్ ద్వారా షేర్ చేస్తే మీ బంధువులు స్నేహితులు కూడా ఇన్ఫర్మేషన్ తెలుసుకుని వారు కూడా ఈ యొక్క పథకాలకు అప్లై చేసుకునే డబ్బులు అయితే తీసుకుంటారు. అంతేకాకుండా ఇలాంటి అప్డేట్స్ని మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లో ఉచితంగా తెలుసుకోవాలంటే వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది, ఆ గంట పైన నొక్కితే మళ్ళీ పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక మన దేశవ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా, ముఖ్యంగా మన ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి అరకోటి మంది లక్షల అంటే యాభై లక్షల మంది రైతుల ఖాతాల్లోకి ప్రధాని మోదీ గారు ప్రతి ఏడాది కూడా పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా విడతకు రెండు వేల రూపాయల చొప్పున మూడు విడతల్లో ఆరు వేల రూపాయలను అయితే అందిస్తూ ఉన్నారు. ఇక ఇప్పటి వరకు చూసుకుంటే పద్దెనిమిది విడతల డబ్బులను అయితే విడుదల చేశారు. ఇక ఈ పంతొమ్మిదో విడత నుంచి కూడా పీఎం కిసాన్ సాయాన్ని భారీగా పెంచుతున్నట్లు కూడా మనకు అప్డేట్స్ అయితే వస్తున్నాయన్నమాట. ఇక పీఎం కిసాన్ కింద పంతొమ్మిదో విడత కింద ఒక్కొక్క రైతుకు కూడా ఆరు వేల రూపాయలను విడుదల చేయనున్నట్లు కూడా కేంద్ర ప్రభుత్వం ఆదేశాలు జారీ చేసింది. ఇక పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా ప్రతి రైతుకు కూడా మనకు సంవత్సరానికి ఆరు వేల రూపాయలను విడుదల చేస్తున్నట్లు అప్డేట్ అయితే తీసుకొచ్చిందనమాట కేంద్ర ప్రభుత్వం. ఇదే అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోండి.